ఈ ప్రపంచం ఎప్పుడు కూడా మంచి మాటలు వినాలండి, మంచి మాటలు వినాలి. మంచి మాటలు వింటే మనం ఆత్మీయంగా బ్రతుకుతాం. చూడండి, మంచి పదార్థాలు తిన్నాం అనుకోండి, భుజించాం అనుకోండి, మనం చాలా కాలం జీవించాలంటే మంచి ఆహార పదార్థాలు తినాలని టీవీలో ఊదరగొడుతున్నారు చూడండి. ఈ రోజున మంచి పదార్థాలు తింటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన బ్రతుకు బాగుంటుంది. మరి మంచి మాటలు వినొద్దా? కానీ మంచి మాటలు ఎక్కడైనా ఉన్నాయండి? ఈరోజు ఇంట్లో కూర్చున్నారు మీరు, మీ కుటుంబ సభ్యులతో కూర్చున్నారు, మంచి మాటలు మాట్లాడుకుంటున్నారా? టీవీలు పెడుతున్నారు, మంచి దృశ్యాలు, మంచి మాటలు, మంచి పాటలు వస్తున్నాయా? ఏమండి, సీరియల్స్ పెడుతున్నారు, మంచి కార్యక్రమాలు. ఏమండి, మంచి కార్యక్రమం అందులో నుంచి వస్తున్నాయా? రావట్లేదు. అసలు మంచి మాట ఎక్కడుంది చెప్పండి? ఒకనాడు పెద్దవాళ్ళు నలుగురు కూర్చున్నప్పుడు కనీసం మంచి మంచి మాటలు చెప్పేవాళ్ళు ఈ సమాజానికి. ఒరేయ్, అలా ఉండకూడదురా, ఇలా ఉండాలిరా అని దిశానిర్దేశం చేసేవాళ్ళు. కానీ ఎవరండి ఈరోజు? యవనస్తులు కూర్చొనివ్వండి, పిల్లలు కూర్చొనివ్వండి, పెద్దవాళ్ళు కూర్చొనివ్వండి, ఇంట్లో కూర్చొనివ్వండి, ఎక్కడ చూసినా వ్యర్థమైన మాటలండి, పనికి మాలిన మాటలు, పనికి మాలిన మాటలు, పనికొచ్చే మాట ఒక్కటి కూడా లేదట, ఒక్కటి కూడా. రాజకీయం గురించి మాట్లాడొకడు, సినిమా గురించి మాట్లాడొకడు, సీరియల్ గురించి మాట్లాడుకునే తల్లి ఒక్కతే. లేకపోతే ఇంట్లో కూర్చుంటే టీవీనో సెల్ ఫోనో చూసుకుని అందులో వచ్చే పనికి మాలిన ప్రతి మాట వింటున్నారు. కానీ అసలు మంచి మాట ఎక్కడుందండి? సమాజాన్ని సంస్కరించే మాట ఎక్కడుందండి?